నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అసలు ఏం జరుగుతుంది అంటే ఎవరికి వారే యమునా తీరుగా ఉందా? ఒకవైపు ఏమో ఎమ్మెల్యేల రహస్య మీటింగ్ కావచ్చు, మరొక వైపు ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి రెంట్కి చెడ్డ రేవడిలాగా మారింది, మరొక వైపు ఈ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో చింతపండు నవీన్ వ్యవహారము, ఇదంతా ఎంతవరకు వస్తుంది? అసలు పరిస్థితి ఏంటి? ఢిల్లీలో ఏమనుకుంటున్నారు? నిజంగానే సీఎం మార్పు ఉంటుందా? ఇది మొత్తం ఒక ఊతపదం లాగా మారింది, ఏది సీఎం మార్పు ఉంటుంది అనేసి. అసలు ఏం జరుగుతుంది అనేది డీప్ డిస్కస్ చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ advocate sharath kumar గారు ఉన్నారు. నమస్తే శరత్ కుమార్ గారు.
నమస్కారం అండి.
ఏందండి అసలు మీ పార్టీలో ఏం జరుగుతుంది?
ఇప్పుడు మా పార్టీ ఇంకా ఇప్పుడు కొద్ది రోజుల వరకు, ఆ తర్వాత అది మా పార్టీ కాకపోవచ్చు. కాకపోతే పార్టీ అంతర్ అవును, yes exactly I have decided to quit Congress.
కొద్ది రోజుల వరకు అంటే ఏందో తేడా కొడుతుంది మళ్ళీ. Why?
ఏదో ఒక సందర్భం ఇక అది అంత కుక్కలు చింపిన విస్తరైంది, ఎట్లుంది, చెడిపోయింది, పాసిపోయిన అన్నం ఎవడు తింటాడు?
ఎందుకు ఎందుకు అట్లయింది
అసలు కాంగ్రెస్ అనేది తన భావజాలం నుంచే దూరంగా పోయింది. మరీ ముఖ్యంగా తెలంగాణకు వచ్చేటప్పటికి కాంగ్రెస్ అనేది లేదు. కాంగ్రెస్ అంటే ఒక దళారీల మూట, ఒక కాంట్రాక్టర్ల గుంపు.
ఇప్పుడా?
ఇప్పుడు అసలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్లో సహజంగా కాంగ్రెస్ భావజాలం ఉన్న నాయకులు ఎంతమంది ఉన్నారు? వీళ్ళలో ఎవరికి ప్రజల మీద ప్రేమాభిమానాలు, ఎవరు ప్రజలతో ముడిపడి ఉన్నారు, ఎవరు డైరెక్ట్గా తొడగొట్టి నేను ఫలానా నియోజకవర్గంలో ప్రతిసారి గెలుస్తా, గెలిచినా అని చెప్పగలిగిన వాడు ఎవడున్నాడు? వీళ్ళు గాలి వస్తే కొట్టుకుపోయే లైట్ లైట్ వస్తువులు అనమాట. సో ఇట్లాంటి వాళ్ళతో ముడిపడి ఉండడం కానీ, ఇంత వంచనతో కూడినటువంటి ప్రభుత్వంతో ముడిపడి ఉండడం నాలాంటి స్వభావం ఉన్న వాళ్ళకి సరిపడదు. ఎందుకంటే ఇది ఒక కుటుంబ పాలన అని, అవినీతిలో కుమ్ముకుపోయినని రకరకాల ఆరోపణలు, రకరకాల వ్యవహారాలు జరిపినారు. ఒకే కుటుంబం అభివృద్ధిలోకి వచ్చింది అనే మాట. సో ఇవన్నీ కాదని తెలుగు ప్రజలు ఏం చేసినారు, తెలంగాణ వాళ్ళు ఒక కాంగ్రెస్కు పట్టం కట్టినారు. అది కూడా ఏం ఆలోచించినారు, కాంగ్రెస్ ఇచ్చిన సోనియా గాంధీ ముఖం చూసి ఓటు వేసినారు. అంతేగాని ఈ చవటలను ఈ దద్దమ్మల ముఖం చూసి కాదు కదా ఓట్లు వేసింది. వేసిన తర్వాత ఒక అభయహస్తం అని ఒక పెద్ద బ్రహ్మాండమైన ఎవ్వడూ వేయలేదు, అసలు ఎవడు వేయలేదు.
రేవంత్ revanth reddy ముఖం యూజ్ చేయలేదా?
రేవంత్ రెడ్డికి సహజంగా తాను కాంగ్రెస్ పార్టీలో లేకపోతే ఆ కొడంగల్ సీటు కూడా రాదమ్మా. It's a fact. నేను మీకు చెప్తున్నాను కదా, చాలా చాలా అతి బలహీనమైనటువంటి వ్యక్తి.
అరే కాదు, అలా ఎలా మాట్లాడతారు? లేకపోతే రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఇంత నిష్ణాతులు, ఇప్పుడు ఉన్న సీనియర్లను కాదని, ఒక బట్టిని కాదని, ఒక ఉత్తమ్ని కాదని, లేకపోతే ఒక పొన్నం కాదని, ఒక శ్రీధర్ బాబుని కాదని ఎందుకు సీఎం చేసి ఉంటారు మరి?
అప్పుడు ఇప్పుడు సినిమా
ఆయన వచ్చిన తర్వాతనే పదేళ్ల తర్వాత కాంగ్రెస్ మళ్ళీ వెలుగులోకి వచ్చింది ఏది తెలంగాణలో. అందుకనే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడాతోటి గెలిచిర్రు కదా అనేసి ఆయన పాపం కష్టపడ్డాడనే కదా ఇందరినీ కాదనేసి ఆయన పీఠం ఇచ్చిండ్రు.
అది అది ఏంటంటే మీలాంటి జర్నల్ ఇచ్చిన జర్నలిస్టులు ఇచ్చినటువంటి ఒక హైప్ అనమాట. అసలు ఆయన వల్ల ఒరిగింది లేదు.
అంటే పర్సెప్షన్ చెప్తున్నా నేను, not even the జర్నలిస్ట్ల పర్సెప్షన్ కూడా కాదు, హైకమాండ్ పర్సెప్షన్ కావచ్చు.
పర్సె చెప్తాను అందుకే మేడం, ఇక్కడ కాంగ్రెస్ లోపల ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకున్నాం, ఒక షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకున్నాం. మనం ఏం చేస్తామమ్మా, కలెక్షన్కి ఎవరిని పెట్టుకుంటాం? పిహెచ్డి చేసిన వాడిని పెట్టుకుంటామా? డబ్బులు అందరి దగ్గర వసూలు చేసుకొని రావాలి కదా, రెంటు గింటు అక్కడిక్కడ డబ్బులు ఈడ డబ్బులు ఎవడో ఒకరిని పెట్టుకుంటాం కదా.
అవును, ఒకరిని పెట్టుకుంటాం.
So collection agent can he become the manager or owner? చెప్పండి ఒక మాట. వాడి వల్లనే ఈ మొత్తం కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ డెవలప్ అయిందని మనం చెప్పొచ్చా? Is a collection agent for Congress. What what Congress ideology has got? ఆయన ఎట్లా బేసికల్లీ కాంగ్రెస్కు అనుకూలము, కాంగ్రెస్ యొక్క పురోభివృద్ధిని కాంక్షించే వ్యక్తి అని ఎవడు పర్సీవ్ చేస్తాడు చెప్పండి? ఆయన కాంగ్రెస్లో పుట్టాడా? ఆయన తాత ముత్తాతలలో ఎవడైనా కాంగ్రెస్లో ఉన్నాడా? లేదా ఆయన రాజకీయ అరంగేట్రం కాంగ్రెస్లో జరిగిందా? ఆయనే కాంగ్రెస్ను తిడుతూ తిడుతూ half his life he spent you know criticising Congress. కాంగ్రెస్లో ఏ నాయకుడిని revanth reddy తిట్టలేదో నాకు చెప్పండి మీరు. అట్లాంటి వ్యక్తికి పట్టం కట్టినప్పుడే కాంగ్రెస్ యొక్క ప్రభుత్వము ఏ రకంగా పరిపాలన సాగుతుంది అనే విషయం మీరు గుర్తించాల్సింది. మీరు నమ్ముతారో నమ్మరు, నేను తీన్మార్ మల్లన్న చాలా చోట్లలో ఆయన స్టార్ క్యాంపర్ అయిన తర్వాత శరత్ సార్ మీరు రావాలి అని అంటే మేము ఆయనతో పాటుగా చాలా నియోజకవర్గాల్లో తిరిగినాను. మేము ముఖ్యంగా మంచిర్యాల, పెద్దపల్లి, తర్వాత బెల్లంపల్లి, ఆసిఫాబాద్, తర్వాత వేములవాడ, ఇట్లా సిరిసిల్ల, ఈ ఆరు నియోజకవర్గాల్లో చాలా విస్తృతంగా పర్యటించినాం. ఒకసారి నేను మల్లన్న ఇద్దరం ప్రచారం చేసి వాపసు వస్తున్నప్పుడు మల్లన్నకు డౌట్ వచ్చింది. ఏమని, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది సార్, రాకుంటే మన బతికేంది అని అన్నాడు. నేను అన్నాను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది మల్లన్న, తర్వాత రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రి అవుతాడు, తర్వాత మనం అందరం కలిసి అరే ఎంత దుర్మార్గ ప్రభుత్వం తెచ్చినాము, ఇంత పాప ప్రభుత్వం వస్తుందా అని అనుకునే పరిస్థితి ఉంటుంది. రేవంత్ రెడ్డితో నువ్వు అడ్జస్ట్ కాలేవు, నేను అడ్జస్ట్ కాలేను, మన వల్ల కాదు ఆ దగులు బాధ్యత అని చెప్పిన. ఒకవేళ మల్లనకు అంటూ నిజంగా అంతరాత్మ ఉంటే దేవుడి మీద ప్రమాణం చేసి వాస్తవం చెప్తే ఈ మాట మీరు మల్లన్నను అడగచ్చు. ఎప్పుడన్నా ఇంటర్వ్యూ చేసే అవకాశం వస్తే మీతో శరత్ కుమార్ ఈ మాట అన్నాడా లేదా. ఇది ఎప్పుడు తెలుసా, చిట్ట చివరిగా అంటే లాస్ట్కి ఎన్నికల క్యాంపెయిన్ అయిపోయిన తర్వాత లాస్ట్కి మేము వాపసు వస్తున్నప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఎందుకంటే కాలు గజ్జె కట్టుకొని తిరిగినాం కేసీఆర్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద ఒక పెద్ద యుద్ధం లాంటి పోరాటం చేసినాం. ఒకవేళ ప్రభుత్వం రాకపోతే కేసీఆర్ యొక్క కక్ష సాధింపు ధోరణులకు, ఆ తర్వాత రాజకీయ కక్షలు తీర్చుకోవడంలో, వ్యక్తులను చెరబట్టడంలో ఆ ప్రభుత్వానికి ఉన్నంత ఘనత ఎవరికి లేదు. సరే, మిగతా వాళ్ళేమో బయట నుంచి బాహ్యంగా గమనించిన వాళ్ళు, నేను ఆ ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉండే వ్యక్తి, స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్గా ఉంటుంది, ఎన్నో విషయాలు చూసిన వ్యక్తిని, వ్యక్తుల మీద అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి నేను నాకు కొంత అనుమానం ఉన్న చాలామంది సోషల్ మీడియా వాళ్ళకి చెప్పేవాడిని, do or die, this time we must go for a change. మీకు గుర్తుండే ఉంటుంది, అంటే యాక్చువల్లీ బీజేపీ హైప్ వచ్చేసేసి కొంత బీజేపీ డెవలప్ అవ్వడం ఆయన జరిగిన తర్వాత ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాను నేను.
ఎవరికి మహిపాల్ యాదవ్కి. అక్కడ మహిపాల్ యాదవ్ కొద్దిగా బీజేపీ బెంట్ ఆఫ్ మైండ్లా కనపడుతుంది నాకు. అంటే ఆయన స్లాంట్ కానీ ఆయన ఆలోచన సరళి కానీ it's a fact also.
అవును.
అయితే అతను బీజేపీ కాదని కాంగ్రెస్ ఎందుకు అధికారంలోకి వస్తుందంటే చెప్పినాను, ఇట్లా వస్తుందయ్యా, ఇది లోపకారిక వ్యవహారం ఉంటుంది, బీజేపీ యొక్క ప్రభ తగ్గిపోతుంది. ఎందుకంటే అప్పుడప్పుడే బండి సంజయ్ని మార్చి కిషన్ రెడ్డిని పెడతారు అన్నటువంటి ఒక ఆలోచన జరుగుతూ ఉందన్నమాట. ఒక పుకార్లు వస్తున్నాయి. నేను చెప్పినాను వాళ్ళు ఖచ్చితంగా ఆ పని చేస్తారు. చేసిన తర్వాత బీజేపీ గ్రాఫ్ మొత్తం పడిపోతుంది. అప్పుడు మిగిలేది ఓన్లీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్. కాంగ్రెస్ను తట్టుకోవడం అంత సులభం కాదు. తర్వాత ఒక మినిమం ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది కాంగ్రెస్కి. ఎట్లుంటుందంటే కాంగ్రెస్కి ఆల్రెడీ ఒక ముప్పై పర్సెంట్ ఉందనుకోండి, వేరే వాళ్ళు ఎవరైనా కొంత రాజకీయంగా పలుకుబడి గల వాళ్ళు లేకపోతే మ్యానిపులేషన్స్ చేయగలిగే వాళ్ళు వస్తే ఏమైందంటే ఇంకో ఐదు యాడ్ అయితే వీళ్ళు ప్రభుత్వంలోకి వస్తారు. సో కాంగ్రెస్ లాంటి పార్టీని ఎన్నుకుంటే బాగుంటుంది, ఇతరులను ఎన్నుకుంటే బాగుండదు అనేటువంటి విషయం నేను అంటే వాళ్ళు అట్లా ఆలోచించి revanth reddy చాలా చాకచక్యంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. తనకు డబ్బు బలం ఉంది, తర్వాత manipulator, is a great manipulator to be frank with you. Is more a manipulator than a politician. You can't see any content of service. చూసారా మీరు ముఖ్యమంత్రిలో పరిపాలన పట్ల ప్రజల పట్ల రవ్వంత ప్రేమానురాగాలు చూసారా? మళ్ళీ ఎట్లా మాట్లాడతాడమ్మా ఆయన భాష కానీ ఆయన ఆలోచన సరళి కానీ, ఎన్ని అబద్ధాలమ్మా. ప్రజా జీవితంలో అత్యంత అబద్ధాలు ఆడిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉంటే వాళ్ళ పద్మవిభూషణ్లు పద్మశ్రీలు అని ఇచ్చారు కదా, రేవంత్ రెడ్డికి ఇస్తే అయిపోయేది అబద్ధాల ముఖ్యమంత్రి అని. ఒక్కటన్నా
డన్. ఓకే, ఏం జరుగుతుంది అసలు కాంగ్రెస్ పార్టీలో? ఒకవైపు పన్నెండు మంది ఎమ్మెల్యే, నాకైతే ఇది మాత్రము సీఎం బిహైండ్ దా ఉన్నాడు.
ఏం జరిగితే కాంగ్రెస్
ఏది పన్నెండు మంది అనిరుద్ధ్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది కదా, పొంగులేటి మీద వాళ్ళు ఒక ఫైట్ తీసుకున్నారు, ఒక ఫైల్ విషయం అని ఏదో జరుగుతూ అనిరుద్ధ్ రెడ్డి హల్ హల్చల్ చేస్తున్నాడు. రెండో విషయము జూపెల్లి వెళ్ళేసి ఖర్గేని కలవడం, అంటే మాకు ప్రయారిటీ ఇవ్వట్లేదు, మేము తీసుకొచ్చిన బీఆర్ఎస్ నుంచి నుంచి తీసుకొచ్చిన వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇవ్వట్లేదని. అంటే ఎవరికి వారే పరిస్థితి చూస్తే మళ్ళీ ఈ ఎమ్మెల్సీనేమో నాకు ఎట్లా షోకాజ్ నోటీసులు ఇస్తారు, మీరెవరు అబ్బాయి అనేసి ఆయన సీఎం భాషలో ఎట్లా మాట్లాడినా కూడా ఆయన కూడా అదే మాట్లాడుతున్నాడు. ఓవరాల్గా ఈ పిక్చరైజేషన్లో ఏంది సిచ్యువేషన్?
అసలు కాంగ్రెస్ ఒక కుక్కలు చింపిన విస్తరి. ఇందులో ఎవడి భాగం వాడికి కావాలా. వీళ్ళంతా గుత్తేదారులు, వీళ్ళంతా పెట్టుబడి పెట్టినారు కాంగ్రెస్ పార్టీ యొక్క డెవలప్మెంట్కి. ఆ పెట్టుబడికి సంబంధించిన లాభాలు జరగాల ప్రతి వాళ్ళకి. ఇదంతా కాంట్రాక్టర్ల గొడవ, పనుల గొడవ, డబ్బు సంపాదన గొడవ, అంతే తప్ప ఇందులో ప్రజాహితం ఉందా? ప్రజలకు మంచి చేయాలని ఫలానా కార్యక్రమం అమలు చేయలేదు, రైతు భరోసా కార్యక్రమం అమలు చేయడం వల్ల రాష్ట్ర రైతాంగంలో కూడా మన ప్రభుత్వం యొక్క పరువు ప్రతిష్టలు దెబ్బతిన్నాయి కాబట్టి అది అమలు చేస్తావా చెయ్యవా అని ఒక కార్యరూపం సాధించడానికనే ఒక డిమాండ్ చేస్తూ మాట్లాడిన ఒక్కని పేరు చెప్పు. మీరు చెప్పిన అనిరుద్ధ్ రెడ్డి పేరు, లేకపోతే ఇంకెవడో జక్కయ్య పేరు, వీళ్ళలో ఎవడైనా మన పార్టీ మేనిఫెస్టోలో ఉన్న ఐటమ్స్ సరిగా అమలు జరగట్లేదు, దీనివల్ల చెడ్డ పేరు వచ్చింది, ఈనాడు ప్రజలలో మేము తిరగలేకపోతున్నామని మాట్లాడినాడు ఒక్కళ్ళేడు.
వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు? పోనీ వాళ్ళ వాళ్ళ మీదనే కంప్లైంట్లు ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. ఒకరి మీద ఒకరు పితూర్లు చెప్పుకోవడము.
మీకు ఒక అసలు first of all Ponguleti Srinivasa Reddy and B R S వీళ్ళంతా విడిపోయి లేరమ్మా. Ponguleti Srinivasa Reddy still has got his roots in B R S. ఆయన వాళ్ళు, ఆయన అనుయాయులు, తర్వాత రకరకాల ఆయన లాభసాటి.
అదేంటి బీజేపీతో అంటారు, మళ్ళీ మీరేం బీఆర్ఎస్ అంటున్నారు?
మీకు విషయం చెప్పాలమ్మా, కొన్ని విషయాలు కొద్దిగా అదే వింతగా ఉంటుంది.
ఓకే, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఎట్లుందంటే ఆయన సంగతి ఏంటంటే అక్కడ పరిస్థితి అనుకూలంగా లేదు, ఇటు వచ్చినాడు. ఇక్కడ ఇప్పుడు ప ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటాడు, ఎంత వాళ్ళ కాంట్రాక్టు ఆ పనులు ఈ పనులు సాధిస్తాడు. మళ్ళా ఇది అంటే ఒక పరాన్నజీవి అనమాట. పొంగులేటి రాజకీయ పరాన్నజీవి, సొంతగా ఏం చేయలేడు. ఈ పని సాధించగలను అనేటువంటి కెపాసిటీ లేదు. అయితే కాంగ్రెస్ అసలు యాక్చువల్లీ పొంగులేటి కూడా ఫస్ట్ కాంగ్రెస్కి రాకుండే. మీకు మీరు పాత నా రికార్డ్స్ చూడండి, నేను ఇచ్చిన ఇంటర్వ్యూస్ చూడండి. ఒక దశలో ఎప్పుడైతే నేను బీజేపీ వైపు ఊగిసలాటలు ఆడుతూ పోతున్నప్పుడు పొంగులేటి నీ రాజకీయ జీవితం సర్వనాశనం అవుతుంది, నువ్వు కనుక బీజేపీలో చేరితే కాంగ్రెస్లో చేరు, నువ్వు బీజేపీలో ఇముడవు అని నేను ఒక ఇది చెప్పినాను. ఆ తర్వాత మేము ఢిల్లీలో ఎప్పుడైతే ఈ టికెట్ల వ్యవహారాలు జరుగుతున్నప్పుడు జూపల్లి కృష్ణారావు అది అప్పుడు నేను ఢిల్లీలో కలిసినప్పుడు కూడా అన్న నీ ఇంటర్వ్యూ చూసిన తర్వాతనే నేను కాంగ్రెస్ వైపు కొద్దిగా ఆలోచన చేసిన, అంతకుముందు కొద్దిగా వేరే రకంగా ఉన్న మాట వాస్తవమే అనేటువంటి మాట మాట్లాడు. అంటే ఇది అవకాశవాదుల గుంపమ్మ. ఇప్పుడు దొంగలు అందరు కలుస్తారు, దొంగతనం చేసుకొస్తారు, దొంగలించిన సొమ్మును పంచుకునేటప్పుడే కదా గొడవలు. సో ఇది అట్లాంటి వ్యవహారం అంట. It's a you know kind of a conflict at the time of distribution of the pelf. ఇది అంతకంటే మినహా దీంట్లో ప్రజాహితం లేదు, ప్రజలకు సంబంధించిన కోణం లేదు.
ఏంటి మరి ఇప్పుడు ప్రజల ఉద్దే అంటే ప్రజలు కూడా కొంత ఆలోచిస్తారు కదా రేపు అసలే మళ్ళీ ఇప్పుడు కోమట్ లోకల్ బాడీ లోకల్ బాడీ ఎలక్షన్స్లలో కాంగ్రెస్ గెలవాలి అని అంటున్నారు.
ప్రజలు ఆలోచించడం నిర్ణయించుకున్నారు. మీరు ఇంకా ఆలోచన చాలా, మీరు చాలా వెనుకబడి ఉన్నారు. మీరు ఇంకా ప్రజలు ఆలోచిస్తున్నారు అనే దశలోనే ఉన్నారు. ప్రజలు నిర్ణయించుకున్నారు, ఆలోచించడం కాదు. ఇప్పుడు ఎన్నికలు పెట్టమనండమ్మా, దమ్ముంటే ఈ మొత్తం
ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఇప్పుడు ఎలక్షన్ కనుక పెడితే?
ఇప్పుడు పెడితే బీఆర్ఎస్కు లాభం జరుగుతుంది, ఇప్పుడు పెడితే బీఆర్ఎస్కు లాభం జరుగుతుంది.
సపోజ్
ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత అయితే ఇంకో రకంగా ఉంటుంది.
ఇంక ఎట్లుంటుంది అంటే మీరు చెప్పండి.
అంటే ఇక ఎట్లయినా కొంత రాజకీయ పునరీకరణ అనేది జరుగుతుంది. బీఆర్ఎస్ని అంత సులభంగా అధికారంలోకి రానియరమ్మా.
ఎవర
ఎందుకంటే ఎవరైనా ఇవాళ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు, ఇతరత్రమైనటువంటి వాళ్ళు అసలు ఇప్పుడు కాంగ్రెస్ను అధికారంలో తొలగించడానికి ప్రజలకి రవ్వంత ఆలోచన ఉన్నా లేకున్నా కుటుంబ పాలన, అందరూ ఒకటే కుటుంబంలో అందరూ ఎంపీలే ఉన్నారు, వాళ్ళు తప్ప ఇతరులకు పరిపాలన లేదు అనే మాట మనం మాట్లాడుతున్నాం.
అవును,
దాన్ని కొద్దిగా కిందికి మార్చు, ఇంకో రెండు మెట్లు దిగితే మన రాష్ట్రంలో బీఆర్ఎస్ వస్తే ఉంటుంది, మళ్ళా హరీష్ రావు వస్తాడు.
కానీ మరి ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి అట్లనే ఉంది కదా.
అందుకే ఇప్పుడు ఇప్పుడు విసికి వేశారు. ఇప్పుడు
ఏం అంటే కొత్తగా పార్టీ వస్తుందా, ఏం జరగబోతుంది అంటారైతే?
ఏదైనా రాజకీయ పునరీకరణ అనేది జరుగుతుంది, కొత్త పార్టీ వచ్చి తీరుతుంది.
కొత్త పార్టీయే ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. పుట్టగతులు
ఎవరు ఎవరి సారథ్యంలో వస్తుంది అనుకుంటున్నారు?
అమ్మ చాలామంది ఆలోచిస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి విషయంలో కూడా చాలామందిలో ఒక ఆలోచన సరళి మొదలైంది. ఇవాళ బీద బజ ప్రజానీకం అంతా అర్రే మోసపోయినాం కదా, ఇటు కాంగ్రెస్ నమ్మితే వీడిటనే కొట్టే, వాడికి నమ్మితే వాడు, ప్రజలు ఫుట్బాల్ అయినారు.